జయసుధ గారి అసలు పేరు సుజాత. జయసుధ గారు తెలుగు సినిమా నటి, రాజకీయ నాయకురాలు. 1959 డిసెంబర్ 17న మద్రాసులో జన్మించారు. పుట్టి పెరిగింది మద్రాసులో అయినా మాతృభాష తెలుగే. నటి, నిర్మాత విజయ నిర్మల గారు ఈవిడకు మేనత్త అవుతారు. 1972లో లక్ష్మీ దీపక్ గారి దర్శకత్వంలో వచ్చిన పండంటి కాపురం జయసుధ గారి మొదటి చిత్రం. జయసుధ గారు నటించిన 300కి పైగా సినిమాల్లో 20 తమిళ సినిమాలు, 8 మలయాళ సినిమాలు, 3 హిందీ సినిమాలు, ఒక కన్నడ సినిమా ఉంది. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో సుమారు 25 సినిమాలు, దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో 27 సినిమాల్లో నటించారు. ఒకే సంవత్సరంలో జయసుధ గారు నటించిన సినిమాలు 25 విడుదలయ్యాయి. జయసుధ గారు 1985లో హిందీ నటుడు జితేంద్ర గారికి దాయాది అయిన నితిన్ కపూర్ గారును పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కొడుకులు. 1986లో మొదటి కొడుకు నిహార్, 1990లో శ్రేయాంత్ పుట్టారు. వైద్య సహాయం లేని పిల్లలకు సహాయం చేయడానికి జయసుధ గారు ఒక ట్రస్ట్ను కూడా ప్రారంభించారు. జయసుధ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ కోసం 15 మంది సభ్యులతో కూడిన జ్యూరీ కమిటీ చైర్పర్సన్గా నియమితురాలయ్యారు. జయసుధ గారు 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత టీడీపీలో చేరి 2018 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2023 ఆగస్టు 3న బీజేపీ పార్టీ జాతీయ కార్యాలయంలో కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. జయసుధ గారికి అందిన పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. ఫిలింఫేర్ దక్షిణ భారత పురస్కారాలు: ఉత్తమ నటి తెలుగు జ్యోతి 1976, ఉత్తమ నటి తెలుగు ఆమె కథ 1977, ఉత్తమ నటి తెలుగు గృహప్రవేశం 1982, ఉత్తమ సహాయ నటి తెలుగు అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి 2004, ఉత్తమ సహాయ నటి తెలుగు కొత్త బంగారు లోకం 2008, జీవన సాఫల్య పురస్కారం 2010, నంది పురస్కారాలు: ఉత్తమ నటి జ్యోతి 1976, ఉత్తమ నటి ఇది కథ కాదు 1979, ఉత్తమ నటి ప్రేమాభిషేకం 1981, ఉత్తమ నటి మేఘ సందేశం 1982, ఉత్తమ నటి ధర్మాత్ముడు 1983. ఇతర పురస్కారాలు: కళాసాగర్ ఉత్తమ నటి మేఘ సందేశం 1982, భారత సినిమా గౌరవ పురస్కారం 2007, ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర సంఘం జీవన సాఫల్య పురస్కారం 2008, అక్కినేని నాగేశ్వరరావు గారు జీవన సాఫల్య పురస్కారం 2008, ఎన్టీఆర్ గారి శతాబ్ది చలనచిత్ర పురస్కారం 2022. జయసుధ గారు నటించిన కొన్ని తెలుగు చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. అక్క పెత్తనం చెల్లెల కాపురం, అగ్నిపూలు, అడవి రాముడు, అల్లుడొచ్చాడు, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, అమ్మాయే నవ్వితే, ఆడవాళ్ళు మీకు జోహార్లు, ఆత్మబంధువులు, ఇంటింటి రామాయణం, శృంగారలీల, ఇది కథ కాదు, ఇదెక్కడి న్యాయం, ఇద్దరు దొంగలు, ఇన్స్పెక్టర్ ఝాన్సీ, ఇల్లాలు, ఇష్టం, ఎదురీత, ఎవడు, ఏడడుగుల బంధం, విజయ్, ఒంటరి పోరాటం, ఓ భార్య కథ, కంటే కూతుర్నే కను, కటకటాల రుద్రయ్య, కలికాలం, కళ్యాణి, కాంచనా సీత, కిరాయి దాదా, కేడీ నంబర్ 1, కోరుకున్న మొగుడు, గడుసు అమ్మాయి, గోపాలరావు గారి అమ్మాయి, చట్టానికి వెయ్యి కళ్ళు, చిన్న, తాండ్ర పాపారాయుడు, దెయ్యం, దొరగారికి దొంగ పెళ్ళాం, నా దేశం, నాయుడు బావ, ప్రతిబింబాలు, నేరము శిక్ష, పండంటి కాపురం, పట్టుకోండి చూద్దాం, పృథ్వీరాజు, ప్రాణం ఖరీదు, ప్రేమ తరంగాలు, ప్రేమ లేఖలు, ప్రేమాభిషేకం, ఫూల్స్, విష్ణు, బంగారు కుటుంబం, బాలు, బొబ్బిలి బ్రహ్మన్న, పాపే నా ప్రాణం, బొమ్మరిల్లు, మగధీరుడు, మనీ, మనీ మనీ, మాంగళ్యబలం, మాంగళ్యానికి మరో ముడి, ముద్దుల మనవరాలు, మూగకు మాటొస్తే, మేఘ సందేశం, యుగంధర్, యుద్ధం, యువకుడు, రాముడు కాదు కృష్ణుడు, రిక్షావోడు, లంకె బిందెలు, శక్తి, శతమానం భవతి, శివరంజని, శివమెత్తిన సత్యం, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, శ్రీనాథ కవి సార్వభౌముడు, శ్రీవారి ముచ్చట్లు, సరోవరం, సర్దార్ ధర్మన్న సెక్రటరీ, సొమ్మొకటిది సోకొకటిది, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, style, Aatadista, fools, head constable Venkatramaiah, it's my love story, Adhinayakudu, hands up, Romeo, Khakee, ruler, Oorantha Anukuntunnaru, Varasudu, Malli Pelli, miss Shetty mister Polisetty మొదలగు చిత్రాల్లో జయసుధ గారు నటించారు. జయసుధ గారు డిసెంబర్ 17, 1958న తమిళనాడులోని మద్రాసులో సుజాత నిడదవోలు అనే పేరుతో తెలుగు మాట్లాడే కుటుంబంలో జన్మించారు. బాలానందం, కళాహస్తి మహత్యం వంటి చిత్రాలకు ప్రసిద్ధి చెందిన నటి జోగాబాయి గారు మరియు నిడదవోలు రామేశ్వరరావు గారి దంపతులకు ఆమె జన్మించారు. తెలుగు సినీ నటి మరియు దర్శకురాలు విజయ నిర్మల గారు ఆమె తండ్రికి మొదటి బంధువు. జయసుధ గారు తాతగారు ప్రముఖ పండితుడు మరియు సాహిత్య చరిత్రకారుడు నిడదవోలు వెంకట్రావు గారు. జయసుధ గారు తన 13 ఏళ్ల వయసులో పండంటి కాపురం 1972లో విడుదలైన ఈ చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. దర్శకుడు కె. బాలచందర్ గారు ఆమెకు తమిళ చిత్రం అరంగేట్రంలో ఒక చిన్న పాత్ర ఇచ్చారు. అక్కడ ఆమె కమల్ హాసన్ గారితో స్పేస్ను పంచుకున్నారు. బాలచందర్ గారి దర్శకత్వం వహించిన సొల్లతాన్ నినైక్కిరెన్ 1973లో రిలీజైన ఈ చిత్రం నాన్ అవనిల్లై 1974 మరియు అపూర్వ రాగంగల్ మరియు చిరంజీవి గారితో ఇది కథ కాదు చిత్రాల్లో ఆమె తెలుగు మరియు తమిళంలో అనేక చిత్రాల్లో నటించారు. అప్పటికే సుజాత అనే మరో నటి ఉండటంతో ఆమె తన పేరును జయసుధగా మార్చుకున్నారు. ఆమె కీర్తి త్వరగా వ్యాపించింది. అక్కడ తెలుగు సినిమా నిర్మాతలు ఆమెకు మంచి సినిమా పాత్రలను అందిస్తున్నారు. తెలుగు సినిమా లక్ష్మణరేఖ 1975లో విడుదలైన ఈ చిత్రంలో హీరోయిన్గా ఆమె తొలి పాత్ర ఆమె దృష్టిని ఆకర్షించినప్పటికీ జ్యోతిలోని టైటిల్ రోల్ ఆమెను తెలుగు చిత్రాల్లో పెద్ద స్టార్గా మార్చింది. ఆమె ఇప్పుడు గొప్ప తెలుగు నటి, సావిత్రి గారి వారసురాలుగా పిలువబడింది మరియు అనేక బలమైన పాత్రలను పోషించి అద్భుతమైన పరిధిని చూపించారు. ఆమెకు సహజ నటి అనే బిరుదు ఇవ్వబడింది. జయసుధ గారు పాత్రలు నోము 1974లో మీనులు ధరించిన అందమైన టీనేజ్ బాపర్ పాత్ర నుండి కె. బాలచందర్ గారి చిత్రం ఇది కథ కాదు 1979లో విడుదలైన ఈ చిత్రం సాడిస్ట్ భర్త హింసించబడిన భార్య పాత్ర వరకు, మణి 1993లో తన భర్త తన సంపద కోసం తనను హత్య చేయాలనుకుంటున్నాడని కనుగొన్న హాస్యనటుడి పాత్ర వరకు వైవిధ్యంగా ఉన్నాయి. యుగంధర్ 1979, డాన్లో జీనత్ ఆమన్ పోషించిన పోరాట పాత్ర, ఇల్లాలు వంటి హిందీ చిత్రాల తెలుగు రీమేక్లో ఆమె ఆకర్షణీయమైన పాత్రలు పోషించారు. వాణిజ్య సినిమాల్లో ఆమె అడవిరాముడు 1977 చిత్రంలో నటించి భారీ విజయాన్ని సాధించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ రికార్డును బద్దలు కొట్టింది. ప్రేమాభిషేకం 1981 విడుదలైన ఆ చిత్రంలో జయసుధ గారు నటించారు. జయసుధ గారు వివిధ పాత్రల్లో 300 కంటే ఎక్కువ చలనచిత్రాల్లో నటించారు. ఒక సంవత్సరంలో జయసుధ గారు 24 చిత్రాలు విడుదలయ్యాయి. ఆమె సమకాలీన నటీమణులు శ్రీదేవి గారు మరియు జయప్రద గారి మధ్య భారీ పోటీ మధ్య తెలుగు సినిమా పరిశ్రమలో ఆమె తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. జయసుధ గారు నటించిన తమిళ చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. 1972 కుల గౌరవం, 1973 సొల్లాదాన్ నినైకిరెన్, పెదమనంపితు, భరత విలాస్, అరంగేత్రం, బాగ్దాద్ పెరలగి, 1974 వెల్లికిలమై విరాటం, ప్రయాచిత్తం, దీర్ఘసుమంగలి, పందాట్టం, నాన్ అవనిలై, శిశుబాలన్, 1975లో ఐరదిల్ ఒరుది, అపూర్వ రాగంగల్, మన్నవన్ వంటానది, తంగతిలే వైరం, మెల్నట్టు మరుమగల్, పట్టికుట్టు రాజా. 1976లో మహారాశి వార్గు, అతిర్షట్టం అగైకిరుతు, 1978లో వాక్కై అలైగల్, 1979లో పట్టక్కతి భైరవన్ నినైతలే ఇనిక్కున్, 1992లో పాండియన్, 1993 రాజుదురై, 1996 అంతిమాంతరాయ్, 2000 అలై పాయుతే, 2001 తవాసి, 2009 1977, 2016 తోజా, 2018 చెక్క చివంతవానం, 2023 వరిసు కస్టడీ. జయసుధ గారు నటించిన మలయాళ చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. 1975 రసలీల, తిరువోణం, 1976 రోమియో, మోహినియాట్టం, 1977 శివతాండవం, 1978 ప్రియదర్శిని, 1981 జీవికన్ పడిక్కనం, 1993 సరోవరం, 2001 ఇష్ట. జయసుధ గారు నటించిన హిందీ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. 1977 ఐనా, 1979 షబాష్ డాడీ, 1984 జఖ్మీ షేర్, 1999 సూర్యవంశం. జయసుధ గారు నటించిన కన్నడ చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. 1985 నీ తండా కనికే, 2007 తయియ మడిలు, 2010 జనని, 2015 వజ్రకాయ. జయసుధ గారు నిర్మాతగా చేసిన చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. 1987 కాంచన సీత, 1990 కలికాలం, మేరా పతి సిర్ఫ్ మేరా హై, 1993 అద్రస్తం, 1993 వింటా కోడళ్ళు, 1999 చేతులు పైకి, జయసుధ గారు ఈ పేరు తెలుగువారికి పరిచయం అక్కర్లేదు. అంతలా తెలుగు సినీ ప్రియుల గుండెల్లో తన పేరును లిఖించుకున్నారు. ఆనాటి స్టార్స్ ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, శోభన్ బాబు గారు లాంటి దిగ్గజాల సరసన తనదైన నటనతో మెప్పించారు. తెలుగు, తమిళం తదితర భాషల్లో హీరోయిన్గా చాలా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత సహాయ నటిగా ఎన్నో సినిమాలు చేశారు. ఇప్పటికీ వెండితెరపై అభిమానులను అలరిస్తున్నారు. గతేడాది విజయ్ గారు నటించిన చిత్రం వారిసులో తల్లి పాత్రలో మెరిశారు. జయసుధ గారి పేరు వింటే ఈనాటికి అందాల అభినయాన్ని గుర్తు చేసుకుని పరవశించిపోయేవారు ఎందరో ఉన్నారు. నాలుగు తరాల హీరోల చిత్రాల్లో నటించి ఆకట్టుకున్న నటిగా జయసుధ గారు పేరొందారు. ఈనాటికి తన దరికి చేరిన పాత్రల్లో పరకాయ ప్రవేశం చేయడానికి సిద్ధంగా ఉన్నారు జయసుధ గారు. సహజ నటిగా పేరొందిన జయసుధ గారు 1958 డిసెంబర్ 17న మద్రాసులో జన్మించారు. జయసుధ గారి అసలు పేరు సుజాత. నటి, దర్శకురాలు విజయ నిర్మల గారుకు జయసుధ సమీప బంధువు. ఆ కారణంగానే 14 ఏళ్ల ప్రాయంలోనే పండంటి కాపురం చిత్రంలో నటించారు సుజాత గారు. ఆ తర్వాతే ఆమె పేరు జయసుధగా మారారు. పండంటి కాపురంలో జమున గారుకు కూతురుగా నటించారు జయసుధ గారు. తమిళంలో కె. బాలచందర్ గారి దర్శకత్వంలో అరంగేట్రంలో నటించారు జయసుధ గారు. ఆరంభంలో చిన్న చిన్న పాత్రల్లోనూ అలరించారు. తెలుగులో లక్ష్మణరేఖ, జ్యోతి చిత్రాలు నటిగా జయసుధ గారుకు మంచి గుర్తింపు ఇచ్చాయి. ఓవైపు అందచందాలతో అలరిస్తూనే మరోవైపు అభినయంతోనూ ఆకట్టుకున్నారు జయసుధ గారు. నాటి మేటి హీరోల ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు అందరితోనూ విజయాలను చవిచూశారు జయసుధ గారు. నాటి స్టార్ హీరోస్ సరసన నటించే సమయంలో ఇద్దరు హీరోయిన్లలో ఒకరిగా ఎక్కువ సినిమాల్లో నటించేవారామె. టాప్ స్టార్స్తోనే కాదు, అప్పటి యంగ్ స్టార్స్తోనూ జయసుధ గారు నటించి మురిపించిన వైనాన్ని నాటి అభిమానులు ఈనాటికి మర్చిపోలేరు. ఎన్టీఆర్ గారితో lawyer Viswanath, KD number 1, driver Ramudu, Yugandhar, Sardar Ramudu, Mahapurusudu, Naa Desam, Srinatha Kavi Sarvabhaumudu చిత్రాల్లో సోలో హీరోయిన్గానే నటించారు జయసుధ గారు. ఇక శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, అడవి రాముడు, గజదొంగ, అనురాగ దేవత చిత్రాల్లో మరో హీరోయిన్తో కలిసి కనిపించారు. ఎన్టీఆర్ గారితో జయసుధ గారుకున్న మరో విశేషం ఏమిటంటే ఆయన రాజకీయ ప్రవేశం చేశాక నటించిన చివరి చిత్రం నాదేశంలోనూ, ఆయన నట జీవితంలో చివరిగా విడుదలైన శ్రీనాథ కవి సార్వభౌముడులోనూ జయసుధ గారే నాయికగా నటించారు. ఈ కారణంగానే ఈ ఏడాది ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఇటీవల జయసుధ గారిని తెనాలిలో ఘనంగా సన్మానించారు. ఏఎన్ఆర్ గారి సరసన జయసుధ గారు నటించిన ప్రేమాభిషేకం, మేఘ సందేశం, బంగారు కుటుంబం చిత్రాలు ఆమెకు సినిమాలకు ప్రభుత్వ అవార్డులు సంపాదించి పెట్టాయి. కృష్ణ గారి భార్య విజయ నిర్మల గారుకు సమీప బంధువైన జయసుధ గారు చాలా రోజులకు ఆయన సరసన నాయికగా నటించారు. అది కూడా విజయ నిర్మల గారి దర్శకత్వంలో రూపొందిన డాక్టర్ సినీ యాక్టర్లో మొదటిసారి నటించారు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో కృష్ణ గారు, జయసుధ గారు నటించి అలరించారు. ఇద్దరు భామల నడుమ నలిగే పాత్రల్లో శోభన్ బాబు గారు ఎక్కువగా నటించేవారు. సదరు చిత్రాల్లో ఓ హీరోయిన్గా జయసుధ గారు తప్పకుండా ఉండేవారు. మరో నాయికగానే వేరొకరు నటించేవారు. మోహన్ బాబు గారుకు నటునిగా మంచి గుర్తింపు సంపాదించి పెట్టిన గృహప్రవేశంలోనూ జయసుధ గారే హీరోయిన్. చిరంజీవి గారితో మగధీరుడులో నాయికగా నటించారు. అంతకుముందు బాలచందర్ గారు ఇది కథ కాదులో చిరంజీవి గారికి భార్యగా కనిపించారు జయసుధ గారు. అధినాయకుడు చిత్రంలో బాలకృష్ణ గారుకు జోడీగా నటించారు జయసుధ గారు. నంది అవార్డులో తొలిసారిగా ఉత్తమ నటునిగా నిలిచిన రికార్డు కృష్ణంరాజు గారిదే. అమరదీపం చిత్రం ద్వారా ఆయనకు తొలిసారి నంది దక్కింది. తర్వాత బొబ్బిలి బ్రహ్మన్న చిత్రంలోనూ కృష్ణంరాజు గారు ఉత్తమ నటునిగా నందిని అందుకున్నారు. ఈ రెండు చిత్రాల్లోనూ జయసుధ గారే హీరోయిన్గా నటించారు. మొత్తం 4 నంది అవార్డు సంపాదించిన తొలి నటిగా జయసుధ గారు రికార్డు సృష్టించారు. అలాగే నంది అవార్డులో హ్యాట్రిక్ సాధించిన ఏకైక నటిగాను జయసుధ గారు నిలిచారు. ఇది కథ కాదులో తొలిసారి జయసుధ గారు ఉత్తమ నటిగా నంది అవార్డుని అందుకున్నారు. 1981లో ప్రేమాభిషేకం, 1982లో మేఘ సందేశం, 1983లో ధర్మాత్ముడు చిత్రాల ద్వారా జయసుధ గారు నంది అవార్డులో హ్యాట్రిక్ సాధించారు. మరో విశేషం ఏమిటంటే జయసుధ గారు చివరిసారి ఉత్తమ నటిగా నంది అవార్డు అందుకున్న చిత్రం ధర్మాత్ముడు. ఇందులో జయసుధ గారికి కూతురుగా నటించిన విజయశాంతి గారు ఆ తర్వాత 4 సార్లు ఉత్తమ నటిగా నంది అవార్డులు అందుకున్నారు. నంది అవార్డుల్లో వీరిద్దరే ఇప్పటికీ అత్యధిక అవార్డుల్లో నిలిచారు. నంది అవార్డులో ఉత్తమ నటిగానే కాకుండా ఉత్తమ ఘన చిత్ర నటిగా జైలర్ గారి అబ్బాయి, యువకుడు చిత్రాల ద్వారా నందిని అందుకున్నారు. అలాగే ఉత్తమ సహాయ నటిగా స్వాతి చినుకులు, శతమానం భవతి చిత్రాల ద్వారా నంది అవార్డులకు ఎన్నికయ్యారు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాల్లో జయసుధ గారు నటించి ఆకట్టుకున్నారు. బాలీవుడ్ స్టార్ హీరో జితేంద్ర సోదరుడైన నితిన్ కపూర్ గారిని వివాహమాడారు జయసుధ గారు. వారికి ఇద్దరు పిల్లలు. వారిలో చిన్నబ్బాయి శ్రేయాన్ హీరోగా నటించారు. భర్త నితిన్ కపూర్ గారితో కలిసి జేకే ఫిలిమ్స్ పతాకంపై ఆది దంపతులు, కాంచన సీత, కలికాలం, అదృష్టం, వింత కోడళ్ళు, హ్యాండ్సప్, మేరా పతి సిర్ఫ్ మేరా హై వంటి చిత్రాలు నిర్మించారు. జయసుధ గారి నవ్వు సిరిమల్లె పువ్వులా, చిన్నారి పాపలా ఉంటుంది. ఆమె చీర కట్టిన చందమామ. ఎవరైనా ఆ అందానికి వందనం, అభివందనం అనాల్సిందే. అందం, అభినయము తోడైన సహజ నటి ఆమె. 2 దశాబ్దాలకు పైగా తన సహజ అభినయంతో హీరోయిన్గా తెలుగు సినీ ప్రపంచాన్ని ఏలిన నటి జయసుధ గారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అంతే సహజమైన పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటున్నారు జయసుధ గారు. తెలుగులో మహానటి సావిత్రి గారు, వాణిశ్రీ గారుల తర్వాత అంతటి పేరు తెచ్చుకున్న నటి జయసుధ గారు. ఏ పాత్ర చేసినా ఆ పాత్రలోకి ఒదిగిపోయే అతి కొద్ది మంది నటీమణుల్లో జయసుధ గారు ఒకరు. అల్లరి పిల్లైనా, బాధ్యత గల భార్య అయినా, కరుణ రసం ఒలికించే అమ్మ అయినా ముందుగా గుర్తుకు వచ్చే పేరు జయసుధ గారు. అందుకే ఇంటిల్లపాదికి దగ్గరయ్యారు.
దాదాపుగా తెలుగులో అగ్ర హీరోలందరితో నటించారు జయసుధ గారు. హీరోయిన్ అంటే కేవలం అందమే కాదు, అభినయమూ ఉండాలి అని నిరూపించిన నటి ఆమె. అందుకే గ్లామర్తో పాటు నటనకు అవకాశమున్న అనేక పాత్రలు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. అలాంటి పాత్రలకు జయసుధ గారు తప్ప వేరే ఆప్షన్ లేకుండా చేశాయి. ఎన్నో మెమరబుల్ చిత్రాల్లో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన జయసుధ గారు 1959 డిసెంబర్ 17న జన్మించారు. అసలు పేరు సుజాత. స్వస్థలం చెన్నై, మద్రాసులో పుట్టి పెరిగిన మాతృభాష తెలుగే. నటీ దర్శకురాలు విజయనిర్మల గారు జయసుధ గారికి స్వయానా మేనత్త. చిన్నప్పుడే పండంటి కాపురం సినిమాతో తెరంగేట్రం చేసిన జయసుధ గారు దాదాపుగా 300 చిత్రాల్లో నటించారు. ఒక్క తెలుగే కాదు, తమిళ్, మలయాళం, హిందీ, కన్నడ సినిమాల్లో కూడా నటించారు. తెలుగులో హీరోయిన్గా జయసుధ గారి మొదటి చిత్రం లక్ష్మణరేఖ. కానీ గుర్తింపు తీసుకొచ్చిన సినిమా జ్యోతి. 1976లో కె. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. నటిగా జయసుధ గారుకు మంచి పేరు తీసుకొచ్చింది. ఈ సినిమా సక్సెస్తో నటిగా జయసుధ గారు వెనక్కి తిరిగి చూసుకోలేదు. జయసుధ గారు మంచి నటిగా గుర్తింపుతో పాటు అడవి రాముడు, డ్రైవర్ రాముడు లాంటి సినిమాలతో కమర్షియల్ హీరోయిన్గా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. కె. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రాలు సూపర్ డూపర్ హిట్ కావడంతో కమర్షియల్ సినిమా అవకాశాలు తెచ్చిపెట్టాయి. ఒకవైపు గ్లామర్ సినిమాలు చేస్తూనే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించి తన సత్తా చాటుకున్నారు జయసుధ గారు. ప్రేమలేఖలు, ఆమె కథ, ఇది కథ కాదు లాంటి సినిమాలు జయసుధ గారికి మంచి గుర్తింపు తీసుకొచ్చాయి. హీరోయిన్గా అలరిస్తూనే మంచి టేస్ట్ ఉన్న నిర్మాతగా కూడా నిరూపించుకున్నారు జయసుధ గారు. నిర్మాతగా ఆది దంపతులు, కలికాలం, ఆంటీ, హ్యాండ్సప్ లాంటి చిత్రాలు నిర్మించారు జయసుధ గారు. మధ్యతరగతి జీవితాలు, వారి సమస్యలే ప్రధాన ఇతివృత్తాలుగా తీసుకుని తీసిన సినిమాలు కావడంతో విశేష ప్రేక్షక ఆదరణ పొందాయి. నిర్మాతగా కూడా జయసుధ గారు సక్సెస్ తెచ్చిపెట్టాయి. కె. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమాలతో గ్లామర్ హీరోయిన్గా, దాసరి నారాయణరావు గారి లాంటి దర్శకుడి సినిమాలతో మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు జయసుధ గారు. ఒక్క దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో 28 సినిమాల్లో నటించారు జయసుధ గారు. ముఖ్యంగా ఆయన దర్శకత్వంలో వచ్చిన మేఘ సందేశం, శివరంజని, ప్రేమాభిషేకం సినిమాలు నటిగా జయసుధ గారికి నటిగా మంచి గుర్తింపును తీసుకుని వచ్చాయి. హీరోయిన్గా అవకాశాలు తగ్గుతున్న సమయంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. అక్కగా, వదినగా, అమ్మగా ఎన్నో పాత్రల్లో మెప్పించారు. దీంతో హీరోయిన్గా ఎలాంటి గుర్తింపు తెచ్చుకున్నారో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా అలాంటి గుర్తింపే తెచ్చుకున్నారు. పలానా క్యారెక్టర్ అనగానే జయసుధ గారి పేరు గుర్తుకు వచ్చేలా మారింది. బొమ్మరిల్లు, కొత్త బంగారు లోకం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఎవడు, శతమానం భవతి, శ్రీనివాస కళ్యాణం లాంటి చిత్రాల్లో అమ్మగా చేసి తెలుగు సినిమాలకు అమ్మ పాత్రలు చేయాలంటే జయసుధ గారే అనే పేరు తెచ్చుకున్నారు. ఇన్నేళ్లు కెరీర్లో హిందీలో ఒకే ఒక సినిమాలో నటించారు. అది అమితాబ్ బచ్చన్ గారు హీరోగా నటించిన సూర్యవంశం. ఈ సినిమాలో బిగ్ బి గారికి జోడీగా నటించారు. ఈ చిత్రాన్ని పద్మాలయ స్టూడియోస్ పతాకంపై కృష్ణ గారు నిర్మిస్తే ఈవీవి సత్యనారాయణ గారు డైరెక్ట్ చేశారు.
సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా సత్తా చాటారు జయసుధ గారు. ప్రస్తుతం రాజకీయాల విషయంలో సైలెంట్గా ఉన్న సినిమాల విషయంలో మాత్రం ఆచితూచి చేస్తున్నారు. మొత్తానికి తెలుగు సినీ రంగంలో తనదైన సహజ నటన సత్తా చూపెడుతున్నారు జయసుధ గారు. జయసుధ గారు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేని పేరు. తన అందం, అభినయంతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో సహజ నటిగా ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, చిరంజీవి గారు తదితర దిగ్గజ హీరోల సరసన నటించి మెప్పించారు జయసుధ గారు. ఇక సినిమాల విషయానికొస్తే గతేడాది వారిసు తెలుగులో వారసుడు, నాగచైతన్య కస్టడీ, నరేష్ పవిత్రల మళ్ళీ పెళ్లి, అనుష్క మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి తదితర సినిమాల్లో కనిపించారు జయసుధ గారు.